హాయ్ వ్యూవర్స్, YCP ని నమ్ముకొని YCP కి సంబంధించి పోలింగ్ ఏజెంట్లుగా, రేపు కౌంటింగ్ ఏజెంట్లుగా ఎవరైతే పనిచేద్దామని ఉన్నారో వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేయటానికి ఈ YCP పార్టీకి సంబంధించి అధినేత జగన్ రెడ్డా, లేదన్నప్పుడు సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డా, ఇలా ఈ వాళ్ళ పేరు ఏమి నేను వాడలేను. కానీ వీరినైతే బలిపశువులు చేయడానికి, వీళ్ళ జీవితాలను సర్వనాశనం చేయడానికి రెడీ అయ్యారని నాకు అనిపిస్తుంది. ఓపెన్గా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన మాటలు ఏంటండి, అంతా విన్నారు కదా నిన్న ఈరోజు ఆ వీడియో మొత్తం వైరల్ అవుతుంది. ఏంటి,
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Rules follow అయ్యేవాళ్ళు ఇదిగో ఇలాగే ఉండాలి, ఎన్నికల కమిషన్ ఎలా చెప్తే అలాగే ఫాలో అవ్వాలి అని ఎవరైతే అనుకుంటారో మీరు కౌంటింగ్ ఏజెంట్లుగా పనికిరారు, ఆడికి వెళ్ళొద్దు. రూల్స్ మనకొద్దు, అక్కడ ఏమాత్రం మనకు అనుకూలంగా లేదురంటే ఏదైనా సరే చెయ్యాలి, ఇంకా అలా ఉన్నోళ్ళే వెళ్ళండి అన్నాడు. ఏంటంటే దీని అర్థం? కొన్ని పదాలు వాడకూడదు, బట్ ఇక్కడ వాడుతున్నా, వద్దులే మళ్ళీ మన ప్రొఫెషనల్ దిగజారొద్దు. కానీ క్లియర్గా మొన్న పోలింగ్ రోజే పోలీసులు క్లియర్గా చెప్పారు ఏమని, ఏమాత్రం రూల్స్ వైలేట్ చేస్తే తంతాం, గొడ్డలు లోడ తీసి కొడతామని అనలేదు, కానీ ఆల్మోస్ట్ ఆ పని అయితే జరిగింది. ఇప్పుడు మొన్న పోలింగ్ రోజు జరిగినటువంటి గొడవలలో ఎంతమంది YCP లో కేసులు నమోదైనాయండి? రేపు కొత్త ప్రభుత్వం వస్తే వాళ్ళ జీవితాలు ఏంటండి అసలు? ఈరోజు మరల జగన్ రెడ్డి హ్యాపీగా లండన్లో ఉంటాడు, రేపు ఎల్లుండి రాబోతున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమో సైలెంట్గా ఉంటారు, ఇంకెవరైనా ఒకళ్ళిద్దరు వచ్చి మాట్లాడతారు, ఇదిగో సజ్జలాగా రెచ్చగొడతా ఉంటారు. ఏమంటున్నాడు వచ్చినా, మీరు ఆరు నూరైనా కావచ్చు గాక, ఏది ఎట్లా ఉన్నా సరే కావచ్చు గాక, వెనకడుగు వెయ్యొద్దు, గట్టిగా మాట్లాడండి. రిటర్నింగ్ అధికారి మీ మాటలు వినకపోయినా మీరుగా తగ్గొద్దు అంటాడు. ఏంది అసలు ఇది? పద్ధతిగా ఆడ ఉండండి రబ్బాయి, రూల్స్ ఫాలో అవ్వండి రబ్బాయి, మిగతా వాళ్ళు కానీ గొడవలు కనుక చేద్దామని చూస్తే ఎన్నికల కమిషన్ చెప్పండి రబ్బాయి, ఇది పద్ధతి. లేదు అంటే ఇక వాళ్ళు ఏదైనా హడావుడి చేస్తే అప్పుడు వాళ్ళు మీరు అడ్డుకోండి, మీరు అక్కడ వెనక తగ్గదంటే అది వేరు. అసలు రూల్స్ ఫాలో అవ్వద్దు, రూల్స్ ఫాలో అవ్వాలి ఆడికి వెళ్ళొద్దు, ఏంది అసలు ఇది? క్లియర్గా ఎన్నికల కమిషన్ చెప్పింది. మొన్న పోలింగ్ రోజు ఆల్రెడీ ఎవరైతే అవాంఛనీయ సంఘటనలకు పాల్పడి ఉన్నారో వాళ్ళ మీద కేసులు ఫైల్ అయిన శిక్షలో కఠినంగా ఉంటాయి అన్నారు. కౌంటింగ్ డేకి సంబంధించి కూడా క్లియర్గా చెప్తున్నారు. ఆ రోజు నాలుగు గంటల కల్లా కౌంటింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆడకు వస్తారు.
ఐదింటికి వారికి కేటాయించిన ప్లేసెస్లో వాళ్ళు ఉంటారు, ఆరింటికి కౌంటింగ్ స్టార్ట్ అయింది అన్నట్టుగా చెప్పారు. అండ్ ఎక్కడైతే ఈ స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయో, ఈవీఎంలు అవన్నీ భద్రపరిచిన రూమ్లు ఉన్నాయో వాటిని ఓపెన్ చేయటం కూడా ఈ కౌంటింగ్ ఏజెంట్లు, ఆయా పార్టీల నుంచి కంటెస్ట్ చేసిన వాళ్ళు వీళ్ళందరి సమక్షంలోనే రిటర్నింగ్ అధికారి కావచ్చు, పోలింగ్ అధికారి కావచ్చు, జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్యవేక్షణలో. ఎందుకంటే దానికి రెండు తాళాలు ఉంటాయి, క్లియర్గా వాళ్ళిద్దరూ అన్నప్పుడే ఓపెన్ చేయటం పాసిబుల్ అయింది. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి పోస్టల్ బ్యాలెట్. ఈ పోస్టల్ బ్యాలెట్ కూడా ఒక్కొక్క కట్టలో ఇరవై ఐదు ఉంటాయి. అలా సారీ ఒక్కొక్క కట్టకి ఇరవై ఆరు ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఒక్కొక్క కట్టలో వచ్చేసి ఇరవై ఐదు ఉంటాయి అన్నమాట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు. అలా ఒక్కొక్క టేబుల్కి ఒక్కొక్క రౌండ్కి ఇరవై కట్టలు వెళ్తాయి. అంటే ఇరవై ఐదు రోజులు ఐదు వందలు కౌంట్ చేస్తారు. వీళ్ళ అయిన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి పద్నాలుగు టేబుళ్ళు. ఈ పద్నాలుగు టేబుల్ మీద వచ్చేసి ఈవీఎంలు వెళ్ళిన తర్వాత ఇందులో మరల ఒకటి నుంచి పద్నాలుగు పోలింగ్ బూత్ పోలింగ్ స్టేషన్స్ ఏవంటే ఒక నియోజకవర్గంలో నెంబరింగ్ ఇస్తారు కదా, ఒకటి నెంబర్ పోలింగ్ బూత్, రెండు నెంబర్ పోలింగ్ బూత్ అని ఇలా. So one to fourteen polling బూత్లు ఏమున్నాయి అవి ఈవీఎంలు అయిపోయినాయా. నెక్స్ట్ పదిహేను నుంచి ఇరవై ఎనిమిది ఏవి అలా. సో ఇలా చూసుకుంటున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నూట పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి మధ్యాహ్నం రెండు గంటల కల్లా కౌంటింగ్ అయిపోతుంది అన్నారు. అంటే అప్పుడు రిజల్ట్ వచ్చేసింది. ఎందుకు? అవి ఇరవై రౌండ్ల లోపే ఉన్నాయి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు రౌండ్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు వచ్చేసి ఒక నూట పదకొండు అరవై ఒకటి ఉన్నాయి. తర్వాత ఈ అరవై ఒక నియోజకవర్గ సంబంధించి సాయంత్రం నాలుగింటిలోపు రిజల్ట్ వచ్చింది. నెక్స్ట్ ఆరింటి రిజల్ట్ వచ్చే నియోజకవర్గాలు మూడు ఉన్నాయి. వీటికి సంబంధించి ఇరవై ఐదు పైగా ఉన్నాయి అన్నమాట. అన్ని రౌండ్లు లెక్కించాల్సి ఉంటుంది. సో ఎన్నికలకు చాలా పకడ్బందీగా ఉన్నారు. ఏ టైంకి ఎక్కడ కంప్లీట్ అయ్యింది, పోస్టల్ బ్యాలెట్లు ఎలా కౌంట్ చేయాలి, అండ్ పో ఎవరైతే కౌంటింగ్ సంబంధించి ఆయా ఇది ఏమంటారు పోటీ చేసిన వాళ్ళ తాలూకు పార్టీలు వాళ్ళ తాలూకు వస్తారో వాళ్ళు ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలి, ఎటువంటి ఐడి కార్డు వాళ్ళ దగ్గర ఉండాలి, మొత్తం చెప్పున్నారు. ఇంత వివరంగా వాళ్ళు చెప్పాక ఆల్రెడీ ఏ మాత్రం వైలేషన్ పాల్పడి తాట తీసి ఆరేస్తామని చెప్తున్నాక ఇంకా మీరు రూల్స్ ఫాలో అవ్వద్దు, మన ఫేవర్గా ఉండేలాగా మీరు చేయాలంటే ఏంది అసలు అది? సజ్జల రామకృష్ణ అసలు ఏం చేస్తున్నాడు? YCP ని నమ్ముకుంటే సర్వనాశనం అవటమే అని ఆల్రెడీ కొంతమందికి అర్థమైంది. అది రేపు ఎన్నికల రిజల్ట్ తెలియపోతా ఉంది. ఇప్పటికి ఇంకా YCP నమ్ముకొని ఉంటే కౌంటింగ్ సిబ్బందిగా వెళ్తామని అనుకుంటూ ఉంటే వాళ్ళని వచ్చేసి మీరు ఏమాత్రం రూల్స్ ఫాలో అయితే మీరు వెళ్ళొద్దు ఆగిపోండి అంటే ఏంటి అసలు అది? ఎంత దారుణం అసలు అది? సో నేను చెప్తున్నాను చూడండి, ఏ మాత్రం YCPకి సంబంధించి మొదటి రౌండ్లోనే తేడా కొట్టిన అక్కడి నుంచే ఇంక ఎన్ని రౌండ్లు తేడా కొడితే అన్ని రౌండ్లు ఇంక గొడవ చేయటానికి ఇంకా దేనికైనా సరే వెనకాడొద్దురా మీరు అన్నట్టుగా చెప్పినట్టుంది సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే భారీ కుట్ర, పెను విధ్వంసాన్ని వీళ్ళు మొత్తం స్కెచ్లు రెడీ చేస్తున్నట్టుగా ఉంది. సో దయచేసి గుర్తుంచుకోండి, మీకు మీ ఫ్యామిలీస్ ఉంటాయి, మీ లైఫ్ ఇంపార్టెంట్. మీరు కనుక ఇటువంటి గొడవల్లో కనుక ఉండి మీ మీద కేసులు ఫైల్ అయ్యి జైలుకి కనుక వెళ్తే ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, రిమైనింగ్ చాలా ఇబ్బంది పడతారు. మిగతా కేసులు వేరు, ఈ ఎన్నికలకు సంబంధించి ఉండే కేసులు వేరు. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టుగా మీరు ఏ మాత్రం అవకతవకలు పాల్పడ్డా, గొడవ కనుక దిగినా అతిపెద్ద సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు అవుతారు. ఎక్కడ కూడా YCP గెలిచిద్దని ఏ సర్వేలు కానీ మీతో ఎవరు చెప్పట్లా, కేవలం వీళ్ళకి వీళ్ళు డబ్బా కొట్టుకుంటూ ఉన్నారు తప్ప వేరేది కాదు. అంతా కూడా ఎన్డీఏ కూటమి రాబోతుందని చెప్తున్నారు. సో కొత్త గవర్నమెంట్ వచ్చాక మీరు కనుక ఇప్పుడు ఏదైనా కేసులు కనుక ఇరుక్కున్నారంటే చుక్కలు కనపడతాయి మీకు. అవసరమా చెప్పండి. పద్ధతిగా ఉందాము అనుకుంటే కౌంటింగ్ వెళ్ళండి. మీరు వీళ్ళు చెప్పినట్టుగా అరాచకాలు చేద్దాం, గొడవలు చేద్దాం అనుకుంటే మీరు వద్దు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు, మైక్రో అబ్జర్వర్ ఉంటారు, తర్వాత ఆ కౌంటింగ్కి సంబంధించిన సూపర్వైజర్ ఉంటారు, అండ్ అసిస్టెంట్గా అసిస్టె ఇద్దరు ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు అక్కడ కౌంటింగ్కి సంబంధించి. సో అంతా పర్ఫెక్ట్గా పకడ్బందీగా ఉండే చోట అండ్ ఎప్పటికప్పుడు ఎప్పుడు అక్కడ కౌంటింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ అండి, ఒకతను టీడీపీ అండి, ఒకతను వచ్చేసి YCP అండి, బీ బీజేపీ వాళ్ళు వచ్చేసి ఇది కదా, సరే సిపిఐ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అనుకుందాం. ఒక్కొక్క పార్టీకి కౌంటింగ్ సిబ్బంది ఎంత ఉండాలి అండ్ వారి దగ్గర ఏమేం ప్రూఫ్లు ఉండాలి, ఏ ఐడి ఉండాలి, అండ్ వాళ్ళు అక్కడ ఎలా ఉండాలి అన్నీ చెప్పున్నారు. ఎన్నికల సిబ్బంది ఏవైతే చెప్పారో, ఎన్నికల కమిషన్ వాళ్ళు ఏవైతే చెప్పారో అది కదా మీరు చెప్పాలి. అలా కాకుండా వీళ్ళు కానీ దిక్కుమాలిన విధంగా ఇచ్చిన హామీలు అమలు అమలుపరచకపోగా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలుపరచని చెప్పేసి ఎన్నికల ప్రచారానికి వెళ్ళే అలా దీనిని హడావుడి చేసి వైరల్ చేశారు ఈ YCP వాళ్ళు. జాబ్ క్యాలెండర్ ఎక్కడ, మెగా డిఎస్సి ఎక్కడ, పోలవరం ఏది, రాజధాని ఏది, రోడ్లు ఏంటి, ఇవన్నీ అయితే సమాధానం ఉండవు. అదే అంటే నైన్ హండ్రెడ్ పర్సెంట్ హామీలు అమలుపరచాం. ఇప్పుడు ఇక్కడ కూడా అదే చేస్తున్నారు వీళ్ళు. ఏ కాడికి ఏ మాత్రం YCP నమ్ముకుని ఉన్నా వాళ్ళు పిచ్చోళ్ళని చేయాలి, వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేయాలి. అదేమంటే వీళ్ళకి అరకొర ఏ ఒక ఇంకెందుకులే బహుమానాలన్నలో తాయిలాలన్నా ఇంకా ఏ ఒకటి చూసుకోలే. కానీ ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ అయితే మరలా మరలా చెప్తున్నా, దయచేసి మీరు కౌంటింగ్ రోజు గొడవకు పాల్పడిన ఆలోచన దయచేసి బ్రెయిన్లో పెట్టుకోవద్దు. అలా ఎవరైనా ఉన్నారు అంటే ఎన్నికల కమిషన్కి మీరు కంప్లైంట్ చేసి మీరు సైడ్ జరిగిపోండి, మీరు ఏ పార్టీ వాళ్ళైనా. ఇక YCP వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఆల్రెడీ పోలింగ్ రోజు అరాచకాలు చేశారు, కౌంటింగ్ రోజున పద్ధతిగా ఉండండి. YCP గెలిచే అవకాశం లేదు, గెలిచేది ఎన్డీఏ కూటమి అందరూ చెప్తున్నారు, పెరిగిన పోలింగ్ పర్సెంట్ అదే చెప్తుంది. ఇటువంటి మూమెంట్లో మీరు ఏమాత్రం గొడవ దిగారో, సజ్జల రామకృష్ణ చెప్పినట్టు రూల్స్ మాకు పనికిరావు, మాకు ఇవన్నీ పనిచేయమని మీరు అనుకొని ఆ రకంగా మీరు ఏమాత్రం అడుగేసినా కేసులు మీ మీద ఫైల్ అయ్యే వాటికి సంబంధించి జీవితాంతం మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. సో దయచేసి జాగ్రత్త.